జనవరి 29 మౌని అమావాస్య. ఆ రోజు ఏం చేయాలి? ఏం చేయకూడదు? హిందువులు పండుగలకు, వ్రతాలకు, పూజలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి నెల అమావాస్య తిథి వస్తుంది. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను జనవరి 29 మౌని అమావాస్య అంటారు. ఆ రోజు చాలా పుణ్యతిథి. పుణ్య నదుల్లో స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు వదిలితే ఉత్తమ లోకాలకు చేరుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అసలు మౌని అమావాస్య రోజు ఎలాంటి నియమాలు పాటించాలి? పనులు చేయాలి? ఏమేమి చేయకూడదో తెలుసుకుందాం. మౌని అమావాస్య జనవరి 29 రోజున చేయాల్సిన పనులు. పవిత్ర నదుల్లో పుణ్య స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలి. దగ్గరలో కృష్ణ, గోదావరి ఇలాంటి పుణ్య నదులు ఉంటే నదీ తీరంలో స్నానం చేయడం మంచిది. అవకాశం లేకపోతే ఇంటి దగ్గరే పంపు దగ్గర కానీ, నుయ్యి, బావి వద్ద కానీ స్నానం చేయాలి. అపార్ట్మెంట్ కల్చర్లో అది కుదరదు కనుక వాష్రూంలో స్నానం చేసేటప్పుడు ట్యాప్ తిప్పుకుని ముందుగా ఆనీటికి నమస్కరిస్తూ గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జల అస్మిన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని పఠించి స్నానం చేయాలి. సబ్బు కానీ షాంపూ కానీ వాడకూడదు. శ్రీహరి, లక్ష్మీదేవి, గంగామాతను పూజించి హారతి ఇవ్వాలి. శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శివుడికి రుద్రాభిషేకం చేయాలి. కాలభైరవుడిని పూజించాలి. ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నీరు అర్ఘ్యంగా సమర్పించాలి. అవకాశం ఉంటే మౌన వ్రతం పాటించాలి. మౌని అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. తరువాత పితృదేవతలకు వారి పేర్లు చదువుతూ 3 సార్లు నువ్వులు, నీళ్లు కలిపి తర్పణాలు వదలాలి. ఓం పితృ దేవతాయే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఉపవాస దీక్షను ఆచరించాలి. దానం ఇవ్వాలి. సాయంత్రం తులసి దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు అన్నదానం, ధనం, బట్టల వంటి వాటిని దానం చేయండి. మౌని అమావాస్య రోజున భగవంతుని నామం మనసులోనే జపిస్తూ ఉండాలి. అవకాశం ఉంటే ఆ రోజు తపస్సులో నిమగ్నమై ఉంటే భగవంతుని అనుగ్రహం పొందుతారు. హిందూ పురాణాల ప్రకారం కాకి, జలంలో ఉండే జీవరాశులు, అగ్ని, గోమాతను పూర్వీకులకు సంబంధించినదిగా భావిస్తారు. అందుకే ఎవరైనా చనిపోయినప్పుడు పెద్దలను తలుచుకుంటూ కాకి పిండం అని సంబోధించి కాకులకు ఆహారం పెడతారు. మౌని అమావాస్య రోజున జనవరి 29 కొన్ని ప్రత్యేక ఆహారాలు తయారు చేసి పెట్టాలి. ఒకవేళ కాకులు లేకపోతే దగ్గరలో చెరువులు కానీ నదులు కానీ ఉంటే వాటిలో కలుపుతారు.
అది కూడా అందుబాటులో ఆవుకు పెట్టడం కానీ, అగ్నిలో హితం చేయడం కానీ చేస్తుంటారు. మౌని అమావాస్య రోజున పితృ దేవతలకు నువ్వులు, నీళ్లు కలిపి తర్పణాలు వదలడం వలన పితృదేవతల అనుగ్రహంతో పాటు శని దేవుడు, శివయ్య అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మౌని అమావాస్య రోజు జనవరి 29 చేయకూడని పనులు. జనవరి 29న స్నానం చేసేంత వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు. మౌని అంటే మౌనం అని అర్థం. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసిన తరువాత సంకల్పం చెప్పుకోవాలి. సూర్యోదయం తరువాత నిద్రలేచే వారికి రాక్షస లక్షణాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. మౌని అమావాస్య రోజు శాంతంగా ఉండాలి. ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించకూడదు. ఎదుటివారు దుర్భాషలాడినా శాంతంగా సమాధానం ప్రవర్తించకూడదు. ఎదుటివారు దుర్భాషలాడినా శాంతంగా సమాధానం చెప్పాలి. ఎవరితోనూ వాదన పెట్టుకోకూడదు. అనవసరంగా మాట్లాడకూడదు. చాలా మితంగా మాట్లాడాలి. పేదలను, నిస్సహాయంగా ఉండేవారిని అవమానించవద్దు. ఇలా చేయడం వల్ల మీరు శని దేవుని ఆగ్రహానికి గురవుతారు. మౌని అమావాస్య రోజున నిర్జీవ ప్రదేశాలకు, శ్మశాన వాటికల వద్దకు వెళ్ళకూడదు. అమావాస్య రోజున మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళవద్దు. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర ప్రతికూల శక్తులు ఉంటాయి. మౌని అమావాస్య రోజున జనవరి 29 మీ ఇంటికి ఎవరైనా బిచ్చగాడు వస్తే వారిని ఖాళీ చేతులతో తిరిగి పంపొద్దు. మీ సామర్థ్యం మేరకు ఎంతో కొంత దానం చేయాలి. ఈ మౌని అమావాస్య రోజు నిత్యం భగవంతుని స్మరణలో మగ్నమై ఉండండి. చేసే ప్రతి కార్యం ధర్మపదంలో ఉండేలా చూసుకోండి. పితృదేవతలకు తర్పణం, పూజలు, దానాలు చేయడం వలన శుభాలు చేకూరతాయి. ఈ మౌని అమావాస్య రోజున పాటించాల్సిన నియమాలను మీ అందరికీ వివరించా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్.